రాజయ్య గారు వేదిక మీదకి వస్తే
అర్థమైందా?
ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి మన పార్టీని అవమానపరిచి వెళ్ళడమే కాకుండా మన నియోజకవర్గ
కేసీఆర్ గారి దగ్గర వాళ్ళ బిడ్డకి ఎంపీ టికెట్ కన్ఫామ్ కాగానే నాకు ఫోన్ చేసింది.
ఈరోజు ఒక చరిత్రహీనుని గురించి, ఒక దుర్మార్గుడి గురించి, ఒక క్రూరుడు, నికృష్టుడు, హీన చరిత్ర గలవాడు ఈరోజు ఒక గణపురం ఊర్లోనో, ఒక మండలంలోనో, నియోజకవర్గంలోనో, జిల్లాలోనో, రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం ఎలా మాట్లాడుకునేది ఒక దుర్మార్గుడు గురించి. ఆ దుర్మార్గుడు కడియం శ్రీహరి. ఇంత నీచ రాజకీయాలు చేస్తుందా? బ్లాక్మెయిల్ చేయడంలో, బెదిరించడంలో, భయభ్రాంతులకు గురి చేయడంలో రాజులకు రాజును ఏమంటారంటే ఎంపెరర్ అంటాడు. ఆ రకంగా బ్లాక్మెయిల్ చేయడంలో ఆయన ఎంపెరర్. బ్లాక్మెయిల్ చేసి ఎంపీ స్థానం పొందిండు, బ్లాక్మెయిల్ చేసి 2 సార్లు ఎమ్మెల్యే అయిండు, నా ఎమ్మెల్యే పదవి కూడా తీసుకున్నాడు. ఆఖరికి కేసీఆర్ గారు ఎంపీ నాకు ఇస్తానంటే దానికి కూడా అడ్డుపడి అది కూడా రాకుండా చేసిన పెద్ద బ్లాక్మెయిలర్, చీటర్ వాణ్ణి మనమందరం కలిసి తొక్కాలి. గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం ఉన్న బుడుగులో తొక్కితే, అక్కడ రేపు ఇంకేమన్నా కొడ ఊపిరుంటే గణపురంలో, అషరాపెల్లో, నవాబ్పేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శన్ అన్న చెప్పినట్టు పాకిస్తాన్లో లేవాలి. ఇక్కడ లేచడానికి అవకాశం లేదు. నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి కడియం శ్రీహరి మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతటా వాళ్ళే చెంపలు చెంపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ, వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకునేవాడు కంట్లో పెట్టుకొని చూస్తాడు. కంటికి రెప్పలా కాదు, ప్రతి ఒక్కరిని కంట్లో పెట్టుకొని చూసి పగ పెంచుకొని వాళ్ళను అనేక.
గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అని పుణ్యం కడియం శ్రీహరి. ఆ పాపం తలుగుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తలుగుతుంది. నాలాంటి అమాయకుని పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే ఉచ్చల చేపలు బట్టే చిన్న చిన్న గురించి మాట్లాడతాడు. ఉచ్చలో చేపలు బట్టే చిన్న పరకల గురించి, చిన్న చిన్న వాడి గురించి మాట్లాడతాడు. ఆ తిమింగలం పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, నేను దయాకర్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావును కలవనికి పోతే, పాస్ అడగడానికి పోయినాం, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పాస్ అడగడానికి పోతే, అరే ఇంట్లో నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను, అది నా తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం శ్రీహరి కాదు, కేసీఆర్ గారు 2014లో 58,000 మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. కేసీఆర్ దగ్గర పోతే రాజయ్య నువ్వు అట్టుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నారు నీకని చెప్పిన ఘనత కేసీఆర్ గారిది. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? దేంట్లో పోటీ పడదాం, కబడ్డీ ఆడదామా, డప్పు కొడదామా? Given subject, given place, given time, I'm ready to fight to you it anywhere, anywhere, anywhere. ఎక్కడ రా నువ్వు నాతో పోటుకొచ్చింది? నువ్వు 4-4 వేలతో గెలిస్తే, నువ్వు 4-4 వేలతో గెలిస్తే 12,000, 33,000, 58,000, 37,000తో గెలిచిన చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి ఎలా థూ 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 అంటున్నాను. నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరూ నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొర అనేది వీన్ని దళిత దొర అనేతోని బతుకు పాడగడ. మాదిగోడు అని చెప్పడానికి గర్వపడాలి, దళితుని అని చెప్పుకోవడానికి గర్వపడాలి, దళిత పక్షపాతి అని పెంచడానికి గర్వపడాలి. నేను దొర అనే దానికి గర్వపడతావు నువ్వు? నువ్వెంత నీ బతికెంత, నువ్వెంత నీ బతికెంత? మాదిగోళ్ళ దగ్గర పైసా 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 అడుక్కుంటావు. రాయిలు ఎత్తలేదు రాయిలు ఎత్తలేదు అని చెప్తే లక్ష వసూలు చేస్తాడు. వీడు ఎనుకుంటాడు, వాడు ముందు వస్తాడు. ఎనుకుంటే ఇంకెడుగు ఇంకెక్కువ ఇంకెక్కువ.
కుల వృత్తులను గౌరవిస్తాం, కుల వృత్తులను గౌరవిస్తాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇద్దరు మాలలకు ఒక బయన్లకు ఇచ్చింది టికెట్. సామాజిక న్యాయం ఎక్కడా? ఇవాళ తెలంగాణ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ మీద తిరగబడుతున్నారు. కారణం ఏంటంటే అప్పటికే ఇద్దరు మాలలకు ఇచ్చుంటే ఈయన బ్లాక్మెయిల్ చేసి, అయ్యో నేను బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ వదిలిపెట్టినా, నా ఎమ్మెల్యే వదిలిపెట్టినా, మనకు పైకి చెప్పేది ఇట్లా, ఆశ వేరే, పైసలు తీసుకున్నది వేరే. నాకు నేను పోతే కేటీఆర్ చెప్తా ఉన్నాడు, పెద్ద ఆయన దగ్గర ఎంపీ తోటి పెద్ద పెద్ద మూట, కేసీఆర్ దగ్గరకు వచ్చి నా బిడ్డని నీకు చేతిలో పెడతానా, నువ్వు కూడా కొంచెం చిన్న మూట ఎత్తావా అన్నట్టున్నావు. అవ్వా వాడి బతుకు జడ, వాడి బతుకు జడ, కడియం శ్రీహరి గాని బతుకు జడ. ఏం అడక్క తినుడు, ఏమి అడక్క తినుడు. కావ్య నజరుద్దీన్ దేశాలలో ఉంటారు, మలేషియా సింగపూర్లో వాళ్ళు ఉంటారు. 3 నెలల 18 రోజులు అక్కడ ఉండి అయ్యా ఇక్కడి నుంచి వెళ్ళి హవాలా ద్వారా పైసలు పంపుడు, వాళ్ళు అక్కడ భూములు కొనుడు. కడియం శ్రీహరికి హవాలా తెలుసు, పైసలల్లో 10%, 7%, 8% కట్ చేసుకొని ఇక్కడ ఇస్తే అక్కడ ఇస్తారు ఆ పైసలు. కడియం శ్రీహరి భార్య ఇద్దరి మీద ఒక అడ్రస్, కడియం శ్రీహరి ఒంటరిగా ఒకే అకౌంట్, 2 అకౌంట్లలో పైసలు ఇస్తారు. అక్కడ బినామీ అడ్రస్ మీద వాళ్ళు అక్కడ భూములు కొనిపెట్టే కార్యక్రమం. ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు. సో ఆయన అన్నీ చేసుకొని అవినీతిలో తిమింగంలాగుండి గణపురంలో గత 10 సంవత్సరాల నుండి అవినీతి జరిగింది అంటున్నాడు. అరే విధవా, నువ్వు అన్ననే ఉండవు కదా, గత 10 సంవత్సరాలు నువ్వు అన్ననే ఉండవు కదా, సిగ్గు శరం లేదా? నువ్వు ఎట్లంటావు ఆ పార్టీలో ఉండి ఏలు పెట్టుడు, వాసన చూసుడు, వా ఏ సిగ్గు శరం లేకుండా నాతోనే తిట్లు తినాలని నా దగ్గరే పోటీ పెట్టుకొని చేసే కార్యక్రమాలు. సవాల్ సవాల్ కడియం, సవాల్ కడియం. అభివృద్ధిలో Ganapuram number 1, BRS party Ganapuram number 1గా చేసినాం. కండ్ల ముందు పచ్చని పంటలు కనపడుతుంటే, బళ్ళు కనిపిస్తుంటే, గుళ్ళు కనిపిస్తూ ఉంటే, ఇంత గొప్పగా పాలన జరుగుతూ ఉంటే, ఇంత మంచి పార్టీ ఉంటే సిగ్గుశరం ఉండొద్దు పోయేదానికి, సిగ్గుశరం ఉండొద్దు. దేనికి ఎదికకపోయేది లేదు. మీతో నేను, నాతో మీరు కబడ్డీ కబడ్డీ ఆడాలిగా. ఇక చూద్దాం. మొన్నటి ఎలక్షన్లో డైఫర్ పెట్టుకొని తిరిగినావు బిడ్డ, మొన్నటి ఎలక్షన్లో డైఫర్ పెట్టుకొని తిరిగినావు, ఇప్పుడు ఇక ఏం పెట్టుకొని తిరుగుతావు, ఇక నీ ఇష్టం. జై తెలంగాణ.
మేషం గడపలో ఉన్న గొప్పతనం మనము సుధీర్ కుమార్ గారిని గెలిపించే వరకు తగ్గేదేలే. ఓకే, చలో.